Hi అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. డిన్నర్లోకి అయితే క్యాప్సికమ్ క్యారెట్ టొమాటో కర్రీ చేస్తున్నా. క్యాప్సికమ్ క్యారెట్ టొమాటో కర్రీ రండి రండి చేసేసుకుందాం. ఇదండి వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నా. క్యాప్సికమ్, క్యారెట్, ఇంకా టొమాటో, ఆనియన్స్, కరివేపాకు, ఇంకా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఒక స్పూన్ గరం మసాలా అండి, నేను వేసుకున్నాను మిక్సీ. ధనియా, జీలకర్ర, మిరియాలు, చెక్క లవంగాలు, ఒక యాలుక, జీడిపప్పు, ఇవి అన్నీ కలిపి కొంత క్వాంటిటీ 50 గ్రామ్స్ 50 గ్రామ్స్ అట్లా నేను మిక్సీ అయితే పట్టి పక్కన పెట్టుకున్నాను అనమాట. బయట గరం మసాలా పౌడర్ అయితే వాడను, ఇలా నేనే మిక్సీ వేసుకుంటాను అనమాట. చెప్పనా, ధనియా, జీలకర్ర, మిరియాలు, గసాలు కూడా వేసాను, చెక్క లవంగాలు, యాలుక, ఇలా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను అనమాట అన్ని. ఇంకెప్పుడైనా పెడతాను ఆ వీడియో కూడా క్వాంటిటీ, ఓకేనా? ఇవే అనమాట. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. ఇద్దోండి కావాల్సినవన్నీ: క్యాప్సికమ్, క్యారెట్, టొమాటో, ఆనియన్స్, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, ఇంకా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి, గరం మసాలా పౌడర్ ఒక స్పూను. ఇదండి తాలింపు గింజలు అయితే చిటపటలాడాయి. ఆనియన్స్, కరివేపాకు వేసుకుంటాను. ఆనియన్స్ త్వరగా మగ్గాలి కదా, ఇంకా కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇద్దండి ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి, వేగాయి. ఇంకా టొమాటోను క్యారెట్ వేసుకుంటానండి. క్యాప్సికమ్ అయితే ఇప్పుడే వేసుకోనండి, కొంచెం క్యారెట్ ఉడికాక అప్పుడు క్యాప్సికమ్ వేసుకుంటాను. క్యాప్సికమ్ అయితే ఇప్పుడే వెయ్యనండి, ఎందుకంటే క్యారెట్ కొంచెం ఉడికాక వేస్తాను. క్యాప్సికమ్ ఊరికే మగ్గిపోతాయి కదా, ఇంకా మెత్తబడిపోతాయి అని చెప్పి ఇప్పుడే వెయ్యను. ఫస్ట్ క్యారెట్ కొంచెం బాయిల్ అయ్యాక వేస్తాను ఇవి. ఇక టొమాటో క్యారెట్ కొంచెం మగ్గాలి కదా, ఇప్పుడు కూడా కొంచెం లైట్గా పసుపు సాల్ట్ అయితే వేస్తాను. అందుకే ముందే ఎక్కువ పసుపు ఎక్కువ సాల్ట్ వేయకూడదు. ఇలా వెజిటేబుల్స్ ప్రతి వెజిటేబుల్ మగ్గాలి కదా, పసుపు సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి. అందుకని ఆనియన్స్ మగ్గాలంటే కొంచెం వేసాను. ఇప్పుడు క్యారెట్ టొమాటో మగ్గాలి కదా, ఉడకాలి కదా, ఇంకొంచెం వేసాను.
ఆనియన్స్ రోస్ట్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. నేను మర్చిపోయాను, వీడియో క్లిప్ స్కిప్ అయ్యింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆనియన్స్ కొంచెం రోస్ట్ అయ్యాక వేసాను. ఇంక ఈ యొక్క 15 మినిట్స్ బాయిల్ అయితే అప్పుడు క్యాప్సికమ్ వేస్తాను. నేనైతే కర్రీస్ సిమ్లో పెట్టే చేసుకుంటానండి. సిమ్లో పెట్టుకుంటే కర్రీస్ టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక 10 నిమిషాలు అయితే మగ్గాయండి. ఇంకొక 10 నిమిషాలు ఇంకొంచెం మగ్గాలి, అప్పుడు క్యాప్సికమ్ వేస్తాను. ఇదండి క్యారెట్ అయితే మగ్గిపోయాయి. ఇంకా క్యాప్సికమ్ వేస్తున్నా. పసుపు సాల్ట్ అయితే కాస్త వేసుకుంటున్నానండి. క్యాప్సికమ్ కూడా మగ్గాలి కదా. ఆల్రెడీ 2 టైమ్స్ వేసాను కొంచెం, చూసారు కదా. ఇది థర్డ్ టైం వేయడం, మూడోసారి వేయడం. చూసుకొని వేసుకోండి సాల్ట్. క్యాప్సికమ్ ముందే వేస్తే త్వరగా మగ్గిపోతాయండి క్యాప్సికము. ఇలా కాదు అనుకుంటే విడిగా కూడా వీటిని ఆయిల్, ఉప్పు, కారం, పసుపు వేసి వేగించుకోవచ్చు. వేగించి పక్కన పెట్టుకొని ఈ క్యారెట్ టొమాటో మగ్గాక వేసుకోవచ్చు, లేదా ఇలా క్యారెట్ మగ్గినాకైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఒకసారి అలా వేస్తాను, ఒకసారి ఇలా కొంచెం వెజిటేబుల్స్ బాయిల్ అయ్యాక మనం ఆప్షన్గా క్యారెట్ ఆలూనో వేసుకుంటాం కదా ఈ క్యాప్సికమ్కి, అవి మగ్గాక ఇవి లాస్ట్లో వేసుకుంటా, లేదు అంటే విడిగా వేగించుకుంటా. ఇదండి క్యాప్సికమ్ క్యారెట్ మగ్గాయి. వీడియో మొత్తము కొంచెం తడబడుతూ మాట్లాడుతున్నా, ఏమనుకోకండి అబ్బా. ఇదండి పక్కన మా ఆయన గారు చేరి కామెంట్ చేస్తున్నాడు నన్ను. మరి కామెంట్ చేస్తుంటే నాకు మాట్లాడాలని ఇంట్రెస్ట్ రావద్దు, డిస్టర్బ్ చేస్తున్నాడు పక్కన చేరి. 50% అయితే మగ్గిపోయాయి వెజిటేబుల్స్. ఇంకా ఇద్దండి మసాలా కారమను, ఇంకా మామూలు కారము, అదేనండి గరం మసాలా కారం. నేను మాట్లాడుతుంటే మా ఆయనకి నవ్వు వస్తుందంట, మధ్యలో నేను తడబడేలాగా చేస్తున్నాడు ఇందాక. అందుకే వీడియో మొత్తం కూడా కొంచెం తడబడుతూ మాట్లాడుతున్నా, ఏమనుకోకండి అబ్బా. దాన్ని బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ మసాలాలు కారాలు పడితే బాగుంటుంది.
నేను దాదాపు సిమ్లో పెట్టుకొని వంట చేసుకుంటానండి. అందుకని ప్రతి కర్రీ కూడా నాకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అందుకనే మధ్యలో ఆపుతూ ఆపుతూ కర్రీ అయితే చూపిస్తున్నా. ఎందుకు అలా అలవాటైపోయింది. సిమ్లో పెట్టుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి కర్రీస్. ఈ మీడియంలో హైలో పెట్టి అటు ఇటు వెళ్తుంటాము, గబుక్కన మర్చిపోయామనుకోండి ఒక్క సెకండ్ తేడాతో మాడిపోతాయి కర్రీస్. అందుకనే నేను సిమ్లో పెట్టి వండుకోవడమే అలవాటు చేసేసాను. నాలాగా పక్కకి వెళ్ళి కూర్చుంటారు చూడండి, వాళ్ళందరూ సిమ్లో పెట్టుకొని చేసుకోండి అబ్బా వంట. చూడటానికి బాగుంది కదా కలర్ఫుల్గా. ఈ కర్రీ అయితే రోటీలోకి రైస్లోకి రెండింటికి బాగుంటుందండి. ఇదండి క్యాప్సికమ్ ఎక్కువగా మగ్గిపోలేదు. ముందే వేస్తే ఏంటంటే క్యాప్సికమ్ మెత్తగా అయిపోతాయి. అందుకని క్యారెట్ కాస్త బాయిల్ అయ్యాక క్యారెట్ అయినా ఆలు అయినా ఆప్షన్గా మనం ఈ క్యాప్సికానికి ఆలు క్యారెట్ ఇంకా ఏవేవో వేస్తూ ఉంటాం, వంకాయ కానీ మునక్కాయ కానీ ఇలా. అవి కొంచెం బాయిల్ అయ్యాక అదే ఉడికాక అప్పుడు వేసుకోండి క్యాప్సికమ్. ఇంతేనండి కర్రీ అయితే. ఈరోజు మా డిన్నర్లోకి అయితే క్యాప్సికమ్ క్యారెట్ కర్రీ. మరి రండి భోంచేసేద్దాం. క్యాప్సికమ్ క్యారెట్ కర్రీ వేసుకొని చక్కగా రైస్ వేసుకొని తినేద్దాం. కర్రీ అర్థమైందా? నేనైతే ఇలానే చేసుకుంటానండి సింపుల్గా. ఇదండి క్యాప్సికమ్ క్యారెట్ కర్రీ అయితే రెడీ. మధ్యలో వీడియో మొత్తము కొంచెం మాటలు తడబడి తడబడి మధ్యలో కనుక ఉంటే ఏమనుకోవద్దు, మా ఆయన గారు ఉన్నారుగా, నేను మాట్లాడుతుంటే నవ్వొస్తుందంట మా ఆయన గారికి, అలా ఉంటది. ఓకేనా friends, carrot capsicum curry ready. భోంచేద్దాం రండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me. Good night అండి.